Praise the lord. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం మళ్ళా దైవ సన్నిధికి వచ్చాం. ఒక మాట ధ్యానించుకుందామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఇరవై ఐదో వచనం. దేవుని వెర్రితనం మనుష్య జ్ఞానం కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలం కంటే బలమైనది. అర్థమైందండి? అర్థమైన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. దైవభక్తి కలిగి ఉన్నప్పుడు ఏమంటారు వాళ్ళు? వెర్రోళ్ళు, పిచ్చోళ్ళు అని అంటారు. కానీ ఇక నిజమైన యొక్క నిజమైన దేవుని యొక్క వెర్రితనం అనేది మనుష్య జ్ఞానం కంటే కూడా జ్ఞానం కలది. దేవుడి విషయంలో దేని విషయంలో వెర్రి అయిపోయినా వెర్రి వెర్రితనం ఎక్కినా దానివల్ల ప్రయోజనం ఉంటుంది. కానీ దేవుని విషయంలో నువ్వు వెర్రితనం కలిగి ఉంటే నువ్వు లోక జ్ఞానం కంటే జ్ఞానం కల వ్యక్తిగా ఉంటావు. చూసారు, అదే ఇక్కడ దేవుని వెర్రితనం మనిషి జ్ఞానం కంటే జ్ఞానం కలది, దేవుని బలహీనత మనుషుల బలం కంటే బలమైన. దేవుడే నీ బలహీనత అయినప్పుడు అంటే అది ఎట్లాంటి పరిస్థితి? ఫర్ ఎగ్జాంపుల్ అబ్రహాముని తీసుకున్నాం అనుకోండి. అబ్రహాముకి దేవుడు అంతవరకు సహవాసం చేస్తారు, దేవుడు ఫ్రెండ్షిప్ చేస్తారు అబ్రహాంతో. ఎందుకు చేస్తారు? దేవుడు చెప్పిన మాటలన్నీ అబ్రహాం వింటారు, ఏం చెప్తే అది చేస్తారు. అందుకే దేవుడికి అబ్రహాం అంటే ఇష్టం. అందుకే దేవుడు అబ్రహాం దాకా వచ్చి స్నేహం చేశారు. దేవుడికి అబ్రహాంకి మధ్య ఉండే అండర్స్టాండింగ్ అట్లాంటిది. కానీ అక్కడ ఏమవుతుందంటే ఇస్సాకుని ఇస్సాకు ఇక్కడ తొంభై తొమ్మిది ఏండ్ల సంవత్సరంలో ఎప్పుడో దేవుడు వాగ్దానం చేసి మొత్తానికి చేసి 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 నీ సంతతి ఇసుక రేణువుల్లాగా ఉంటుంది, నీ సంతతి ఇలాగా సముద్ర లేదు ఇష్మాయిల్ వల్లనే నా సంతతి కాదు, శారా వల్లనే నీకు సంతతి వస్తారు, వారి వాగ్దాన జననం వాళ్ళే నీకు నీ సంతతి అనేది ఇసుక రేణువుల్లాగా ఉంటుంది, ఆ సముద్రలో ఇసుక రేణువులు ఆకాశంలో నక్షత్రాల్లాగా ఉంటాయి అని దేవుడు చెప్పారు. కానీ ఆ పరిస్థితుల్లో వచ్చిన ఒక్కగానొక్క కుమారుడిని దేవుడు ఏం చెప్తారంటే మోరియా పర్వతానికి వెళ్ళి బలిమ్మని చెప్తారు. అసలు ఎవరైనా మనుషులు అట్లా చేయగలరండి? అవునా? నా బిడ్డకి ఏదో అయిందనగానే నేను కల్లో ఇంకా బుక్కుని లేచిపోయి ఇంకా మరి నిద్ర పట్టమన్నా పట్టదు, ఏమి ఇంకా అలా కూర్చొని అలాగా ప్రార్థన చేస్తూనే ఉంటా. ఇప్పుడంటే దుష్టుడు ఎలాంటి కళ్ళు ఇచ్చినా ఇప్పుడు అంతగా భయపడకపోయినప్పటికీ దుష్టుడు, కానీ అలా కల్లో వస్తేనే ఏమైనా అయిందంటే అలాంటిది ఆ పిల్లోడు అన్ని సంవత్సరాల తర్వాత పుట్టిన పిల్లోడిని తీసుకెళ్ళి ఎక్కడ మోరియా పర్వతం మీద బలిమ్మని చెప్తారు దేవుడు.
ఓకే అంటాడు అబ్రహాం. మీకు అర్థమైందా? అక్కడ అర్థం ఏంటంటే అన్నిటికంటే దేవుడంటే బలహీనత. అక్కడ నువ్వు ఏదైనా నీకు బలహీనత ఉంటే నువ్వు నాశనం అయిపోతావు, కానీ దేవుడంటే నీకు బలహీనత ఉంటే, దేవుడే నీకు వీక్ పాయింట్ అయినప్పుడు నువ్వు అక్కడే బలవంతుడు. అంటే దేవుడు దేవుడు అంటే నీకు వీక్ పాయింట్, దేవుడి కోసం నువ్వేమైనా చేయగలవు. ఇంకా దేవుడు ఒక మాట చెప్తే నువ్వు కాదనలేవు. ఇంకా దేవుడు ఒక పని చేయమంటే నువ్వు కాదనలేవు. దేవుడు నీకు ఒక చోట ఉండమంటే నువ్వు కాదనలేవు. దేవుడు నువ్వు ప్రేమించమంటే ప్రేమిస్తావు, ద్వేషించమంటే ద్వేషిస్తావు, అంతే. ఇంకా దేవుడు నీకు ఒకటి చెప్పారు, అలాగే ఉండమన్నారు, దేవుడి మాటనే నువ్వు తీసుకుంటున్నావు అంటే దేవుడే నీ బలహీనత, ఇంకేది కాదు. ఏ సినిమాలో, ఏ షికారులో, ఏ వ్యక్తిలో, ఏ శక్తిలో కాదు. నీ బలహీనత దేవుడు, యేసు ప్రభు అని నీ బలహీనత. అంటే ఇంకా దేవుడు ఏం చెప్పినా ఏం చెయ్యమన్నా ఆయన యొక్క మాటని నువ్వు నీ స్వబుద్ధి కంటే, నీ సొంత చిత్తానికంటే కూడా ఎక్కువగా నువ్వు తీసుకుంటున్నావు. అది అర్థం అక్కడ. ఆ యొక్క బలహీనత, దేవుని యొక్క బలహీనతల మనుష్యుల అందరి బలం కంటే బలమైంది. మనుషులందరి బలం కంటే బలమైంది. చూడండి, దేవుడంటే నీకు బలహీనత. మనుషులు ఎంత బలమైన వాళ్ళు కావచ్చు, కానీ అన్నిటికంటే బలమైంది నీకు దేవుడి బలహీనత. అంటే దేవుడి మాటకే నువ్వు విలువిస్తావు, దేవుడి చిత్తానికి నువ్వు లోబడతావు, దేవుని ఆలోచనకి నువ్వు విధేయత చూపిస్తావు, దేవుడు ఏం చెప్తే అది చేయాలనుకుంటున్నావు. అంటే ఈ యొక్క బలహీనత అనేది మనుషుల యొక్క బలం కంటే బలమైంది. దేవుడు అంటే బలహీనత, ఇంకేదంటే కాదు. మరి నువ్వు ఏ బలహీనత నీకు ఉందో మరి అదంతా వదిలేసి దేవుడు అనే బలహీనత నువ్వు పెట్టుకో. దేవుడు ఏం చెప్తే అది చేయడానికి నువ్వు ఇష్టపడు, దే దైవ చిత్తంలో నడవడానికి నువ్వు ఇష్టపడు. అప్పుడు నువ్వు అందరికంటే బలమైన వ్యక్తి అయిపోతావు. చూసావా, అందరికంటే బలమైన వ్యక్తి అయిపోతావు, అన్ని పరిస్థితుల్ని జయిస్తావు. దేవుడు వద్దంది నువ్వు చేయవు. చూసారా, ఇంక ఇక్కడ ఏమంటున్నారంటే దేవుని వెర్రితనం మనుష్య జ్ఞానం కంటే కూడా జ్ఞానం కాదు. దేవుడు అంటే నీకు వెర్రితనం, ఇంకేదంటే వెర్రితనం కాదు. దేని వెనక్కి పరిగెత్తావు? దేవుడు అంటే నీకు వెర్రి.
అది మనుష్య జ్ఞానం కంటే కూడా జ్ఞానం కలదు. అర్థమైందా? ఈ లోక సంబంధమైన జ్ఞానులు అన్నవారు, ఇంకా ఈ లోక సంబంధంగా గొప్పోళ్ళు, ఈ లోక సంబంధం గొప్పోళ్ళమని విర్రవీగిన వాళ్ళు, వీళ్ళంతా కూడా వ్యర్థమే. నీకే నీ జ్ఞానమే గొప్పది. ఎప్పుడైతే నీకు దేవుని యొక్క వెర్రితనం నీకుందో, దేవుని యొక్క బలహీనత నీకుందో, దేవుని యొక్క వెర్రితనం నువ్వు గొప్పోడివి, నువ్వు గొప్పదానివి, నీ బలమే గొప్పది, నీ జ్ఞానమే గొప్పది. బాగా అర్థం చేసుకోండి. మీకు అర్థమవుతుందా? చూడండి, ఇంకా కిందకి ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజుకి చాలు, ఎక్కువ చెప్పినా మీరు వినట్లేదు సరిగ్గా, ఎందుకని ఇంకా ఆపుతున్నాను. బాగా అర్థం చేసుకోండి. దేవుడి జ్ఞానం అంటే దేవుడి విషయంలో వెర్రితనం కలిగి ఉండండి, ఇంకా దేని విషయంలో కాదు. మీకు అర్థమవుతుందా? ఆ దేవుని యొక్క వెర్రితనం అనేది మనుష్య జ్ఞానం కంటే కూడా జ్ఞానం కలదు. ఎందుకంటే నువ్వు జ్ఞానవంతుడు, జ్ఞానవంతురాలువే. వెర్రి మర్రి వేషాలు వేసుకొని అక్కడెక్కడో ఈ ఎవరో అది నేనే క్రీస్తుని, నేనే ఇది అది అని తయారైందంట. దెయ్యం పనిచేస్తుంది. అలా చేయకండి, అది కాదు. దేవుడంటే నీకు బలహీనత ఉండాలి, దేవుడంటే నీకు వెర్రితనం. నువ్వు నిన్ను చూసి ఎర్రోళ్ళు పిచ్చో లేకపోతే ఇంకేంటి, నువ్వే ఎర్రిదానిలాగా పిచ్చిదానిలాగా అయిపోకూడదు. నువ్వో వెర్రిదానివి, నువ్వో పిచ్చిదానివి కాదు. దేవుడంటే నీకు పిచ్చి, దేవుడంటే నీకు బలహీనత, దేవుడంటే నీకు వెర్రి. దేవుడు ఏం చెప్తే అదే, ఇంకా దేవుడిని నువ్వు ఫాలో అవుతావు. దేవుడు అది అక్కడ ఏమీ లేదు, శూన్యంలో లేదు, కానీ దేవుడు నీకు ఒక సృష్టిని చూపిస్తున్నారు. అంటే నువ్వు ఆ సృష్టిని నమ్మాలి, శూన్యాన్ని కాదు. అంటే నువ్వు దేవుడిని నమ్మాలి, నిన్ను నువ్వు నమ్ముకోవడం కాదు. ఎక్కడికి పోతావు? నరకానికి పోతావు. ఈరోజు దెయ్యం వేషాలు వేసుకొని నువ్వే దేవుడు అని కూర్చుంటే ఎక్కడికి పోతావు? అగ్గిలో పోతావు. ఇక్కడేమో నువ్వు నాటకాలు ఆడేస్తావు, నీ పబ్బం గడిపేసుకుంటావు, కానీ రేపు ఎక్కడికి పోతావు? అగ్గిలో పోతావు. నీ బతికే మాత్రం నువ్వే దేవుడు అని కూర్చుంటావా? ఏమాత్రం జీవితం, మనిషి ఆయుష్ ఏమాత్రం అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆయుష్ని పట్టుకొని ఏమనుకొని నువ్వే దేవుడు అని కూర్చుంటావా? దేవుడు జీవం తీసేస్తే నువ్వు ఈ పరిస్థితి ఏంటి? దేనికి ఆ విర్రవీగిపోవడం ఎందుకు? దేవుడంటే నీకు బలహీనత ఉండాలి, దేవుడంటే నువ్వు వెర్రెక్కిపోవాలి, ఇంకా దేని విషయం వెర్రెక్కడం కాదు. అలాగైన పక్షంలో నీకు మనుష్య మనుషులందరి జ్ఞానం కంటే నీ జ్ఞానం గొప్పది, ఇంకా మనుషులందరి బలం కంటే నీ బలం గొప్పది. అంటే నువ్వే బలవంతుడు. ఎప్పుడు నువ్వు దేవుడు అని కూర్చోవడం కాదు, లేకపోతే నీకు నీ సొంత జ్ఞానం నీ సొంత మహిమ కోసం నువ్వు పరిగెత్తడం కాదు. దేవుడు అంటే నీకు బలహీనత. ప్రభువుని బట్టి మాత్రమే అతిశయించాలి, ఇంకా దేన్ని బట్టి అతిశయించకూడదు, దేనిని బట్టి అతిశయించకూడదు. నీతి న్యాయములు జరిగించే దేవుడిని బట్టి మాత్రమే అతిశయించాలి. ఆ దేవుడి విషయంలో నువ్వు బలహీనత కలిగిన ఆ దేవుడి విషయంలోనే ఆయనే నీకు బలహీనత అవ్వాలి.
ఆయనే నీకు వెర్రితనం అవ్వాలి. చూసారా? అప్పుడు నువ్వే జ్ఞానవంతుడు, నువ్వే బలవంతుడు, నువ్వే శక్తివంతుడు. ప్రభువుని బట్టి మాత్రం అతిశయించాలి, ఆయన జ్ఞానాన్ని బట్టి మాత్రం అతిశయించాలి, ఆయనను బట్టి మాత్రం అతిశయించాలి. సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి అతిశయించడానికి లేదు. అలాంటి పక్షంలో అలాగ దేవుడిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు, దేవుడిని బట్టి నువ్వు నిలబడుతున్నావు, దేవుడిని బట్టి నువ్వు జీవిస్తున్నావు, దేవుడిని మాటను తీసుకుంటున్నావు, దైవ చిత్తానికి లోబడుతున్నావు, దైవ చిత్తంలో నడుస్తున్నావు, దేవుడు వద్దన్న పనులు మానేస్తున్నావు, దేవుడికి ఇష్టమైన జీవితం జీవిస్తున్నావు, దేవుడు ఏం చెప్తే అది నువ్వు చేస్తున్నావు. అంతే, నువ్వే జ్ఞానం జ్ఞానం కల వ్యక్తివి, నువ్వే బలవంతుడైన వ్యక్తివి. బాగా అర్థం చేసుకోండి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. Praise the Lord.